హాయ్ అండి, ఈరోజు మీకోసం కథ. మరి కథలోకి వెళ్తే రాత్రి ఏడు ముప్పై ఐదు దాటింది. సిగ్నల్ లైట్ రెడ్లో ఉంది. ట్రాఫిక్ ఎక్కువగా ఉండటంతో ఫుట్పాత్ పక్కన బైక్ ఆపి ఓ కాలు ఫుట్పాత్పై పెట్టి హెల్మెట్లో నుండే ప్రపంచాన్ని చూస్తున్నాడు హేమంత్. వాతావరణం వేడిగా ఉండటం వలన ఓ పది నిమిషాల తర్వాత వేడి కుండలేక హెల్మెట్ తీసి చేత్తో పట్టుకున్నాడు. అప్పుడప్పుడు వీచే గాలి అతని ముఖంపై చెమటను తుడిచి కుర్లను ఎగరవేస్తూ ఉంటే పక్కనే ఆగి ఉన్న ఆటోలో అమ్మాయి అలానే చూస్తూ ఉండిపోయింది. అటు ఇటు చూస్తూ ఆ అమ్మాయిని గమనించి చిన్నగా నవ్వుకున్నాడు తనలో తాను. ఆ నవ్వుకి పక్కనే ఉన్న తన స్నేహితురాలిపై వాలిపోయి, హమ్మా ఏం నవ్వాడే, అయిపోయింది, నా మనసంతా కల్లోలమైపోయిందే అంటుంటే ఆ మాట విని మళ్ళీ నవ్వేశాడు. ఆ అమ్మాయి ఇంకా వగలిపోతూనే ఉంది. ఈలోగా పిల్లగాలి రోడ్కి అటువైపు ఉన్న మల్లెల వాసన ముక్కు వరకు తీసుకొచ్చింది. అంతే, మనసు ఎటో వెళ్ళిపోయింది. అంతలో పక్కనే రైమని బైక్ దూసుకెళ్ళిపోయింది. ఉలిక్కి పడి చూశారు. ఏంటో ఈ కంగారు, సిగ్నల్ పడే వరకు ఆగొచ్చు కదా. పాపం భార్య మీద ఎంత ప్రేమో, త్వరగా వెళ్ళిపోవాలనే ఆరాటం. నాకు లేదు అంటే నాకు నా భార్య మీద ప్రేమ లేనట్టా? అయినా తన భార్య ఆలస్యంగా వెళ్తే గొడవ పడుతుందేమో. నా భార్య అలా కాదు కదా, మెడలో మూడు ముళ్ళు వేసి తెచ్చుకొని నా నట్టింట పెట్టుకున్నాం. నా దీపం నేను వెళ్ళేసరికి కోటి కాంతులు దీపాల వెలుగులు నిండిన నవ్వుతో నాకు ఎదురొస్తుంది. నాలాంటి అదృష్టం అందరికీ ఉండవద్దా? హేమంత్, నువ్వు చాలా లక్కీరా. ఒక్కోసారి ప్రపంచాన్ని చూస్తుంటే జాలి కలుగుతుంది. నీకేంటిరా, నువ్వు దూసుకెళ్ళిపో అనుకుంటున్నాడు మనసులో తన శ్రీమతిని తలుచుకుంటూ. అంతలో సిగ్నల్ గ్రీన్ చూపించడంతో హెల్మెట్ పెట్టి బైక్ స్టార్ట్ చేశాడు. ఆటో వెళ్లే దిశ వేరే కావటంతో పాపం అమ్మాయి మూతి నిట్టూర్పుతో ముడుచుకుంది. నవ్వుకుంటూ టర్ను తీసుకుని ముందుకెళ్ళి ఆపాడు. అటువైపు ఉన్న తన శ్రీమతికి ఇష్టమైన మల్లెలు ముందుకు వెళ్ళనివ్వడం లేదు. ఎలా వెళ్ళి తేవాలా అని ఆలోచిస్తుంటే ఓ అమ్మాయి స్కూటీపై వచ్చి పక్కనే ఆగి, దేనికోసమైనా చూస్తున్నారా అని అడిగింది. అవునండి అంటూ అటువైపు చూస్తున్నాడు. అది మా ఏరియానే, మీకక్కడ ఎవరితోనైనా పనుంటే చెప్పండి, నేను మాట్లాడతాను అంది. ఆహా, అదేం లేదండి, అక్కడ మల్లెపూలు ఉన్నాయి, ఇంత ట్రాఫిక్ దాటి ఎలా వెళ్ళి తేవటమా అని ఆలోచిస్తున్నాం అంటూ అమ్మాయి వైపు చూడకుండానే సమాధానం చెప్పేస్తున్నాడు.
ఈ టైంలో మల్లెపూల ఏంటండి, ఏదైనా పార్టీ ఉందా అంటూ అదో రకంగా అడిగేసరికి అప్పుడు కళ్ళు పూల మీద నుండి అమ్మాయి వైపు మరల్చాడు. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? మా ఆవిడకు మల్లెపూలంటే చాలా ఇష్టం, అందుకే చూస్తున్నా అన్నాడా సహనంగా ఆమె మాట తీరుకి. ఏంటి మీకు పెళ్ళయిందా? చా మిస్ అయిపోయాను, సరే ఇంకెందుకు వెళ్ళండి అనేసి మూతి తిప్పుకొని స్కూటీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది. హేమంత్కి బుర్ర తిరిగేసి బాబోయ్ ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండకూడదు, ఉంటే ఇంకేం చూడవలసి వస్తుందో అనుకుని బైక్ స్టార్ట్ చేసి శ్రీమతి ఆలోచనలో హాయిగా డ్రైవ్ చేస్తుంటే ముందు బైక్ మీద అమ్మ ఒళ్ళో చిన్న పాప పట్టు పరికిన్లో ముద్దుగా ఉంది. చక్కగా ఒళ్ళంతా నగలు పెట్టి అలంకరించారు. అది చూసి నా శ్రీమతిలా ఎంత ముద్దుగా ఉంది పాప, మాకు కూడా ఇలాంటి పాప ఉంటే బాగుండు, చక్కగా ఇలాగే తయారు చేసేవాణ్ణి అన్నట్టు పాప పుట్టే వరకు ఎందుకు, ఇప్పుడు నా శ్రీమతినే ఇలా తయారు చేస్తే పోలా, చాలా బాగుంటుంది అనుకుంటూ పాపని పరిశీలిస్తూ మెల్లగా వడ్డాణం దగ్గర ఆగాయి కళ్ళు. నా శ్రీమతికి అన్నీ ఉన్నాయి కానీ ఆ అందమైన నడుముకు వడ్డాణం మాత్రం లేదు. ఈసారి పెళ్లి రోజుకు మాత్రం వడ్డాణం బహుమతిగా ఇవ్వాలి, ఇస్తాను అనుకుని గట్టిగా ఫిక్స్ అయిపోయి అలా శ్రీమతి ఆలోచనలో మనసు ఉల్లాసంతో నింపుకుంటూ ఆఫీస్లో పని అలసట మర్చిపోయి హాయిగా వెళ్తున్నాడు. కాలింగ్ బెల్ మోగేసరికి వెళ్ళి తలుపు తీసింది రోజా. ఎదురుగా నవ్వుతూ బేబీ వచ్చేసా అంటూ శ్రీవారి కనిపించేసరికి చిన్న నవ్వును బహుమతిగా ఇచ్చి చేతిలో హెల్మెట్ అందుకుని పక్కన పెట్టి టవల్ తీసి చేతికిచ్చింది. బ్యాగ్ షెల్ఫ్లో పెట్టి టవల్ అందుకుని బాత్రూం వైపు నడిచాడు హేమంత్. ఏమైంది ఇవాళ నా బేబీ నవ్వులో వెలుగు తగ్గింది, ఎందుకలా ఉందో అనుకుంటూ స్నానం కానించి వచ్చేసరికి రోజా సోఫాకి చారబడి అలా వాలింది. స్నానం చేసి వస్తూ వస్తూ గులాబీ రంగు చీరలో ఎర్ర గులాబీలా మనసు లాగుతున్న తన సఖిని చూస్తూ ఉండిపోయాడు. కళ్ళతోనే సోయగాలను రుచూస్తున్నాడు. అర జారిన పైట కొంగు అందాలను చూపెడుతూ ఊరిస్తుంటే గుండె జారి ఎటో పారిపోతుంది. నాజూకైన నడుమును చెంగు రెపరెపలతో ఆటలాడుతుంటే ఉడుక్కునే తన చేతివేలు స్పర్శ కూడా మర్చిపోయాయి తమకంలో. అందలకు కూడా అందాన్నిచ్చే మృదువైన పాదాలు నేలను పూర్తిగా తాకకుండా శిలలా వగలిపోతూ ఉంటే తన ముద్దు కోసమేనా అన్నట్టు మనసు లాగేస్తుంటే నిండైన చీర గాలికి చెదిరి వయస్సును ఉడికిస్తూ ఉంటే ఆగలేక తపనలు రేగి చరణం మరిచిన తనువులకు తాపపు అలికిడి చేర్చి అలా వెనక్కి వాలి ఉన్న కురులను మెల్లగా ఊత్తూ మెడవంపున పులకింతలు మొదలయ్యే వేళ మెల్లగా చేతివేళ్లను మెడవంపు నుండి ఎటో వెళ్లే సమయాన ఒక్క ఉదుటున లేచింది రోజా. ఓయ్ వచ్చేసారా, రండి భోజనం పెట్టేస్తాను అంటూ లేచి వెళ్ళిపోయింది. ఏమైంది వాళ్ళ దీనికి ఇలా ప్రవర్తిస్తుందే?
ఎప్పుడూ ఒక క్షణం కూడా వదిలి ఉండదు. అలాంటిది ఇవాళ తప్పించుకొని తిరుగుతుందేంటి అనుకుంటూ వెనక్కి వెళ్ళాడు. రోజా తనకు ఒక్కడికి భోజనం వడ్డించి ఆలోచనలో ఉంది. బేబీ నువ్వు తిన్నావా అని అడిగితే ఆకలిగా లేదు అనేసి లోనికి వెళ్ళబోతుంటే చెయ్యి పట్టుకుని ఆపాడు హేమంత్. రా ఇలా కూర్చో అని కూర్చోబెట్టి, ఏమైంది నీకు, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. ఏమైందండి, నాకేమైంది, బాగానే ఉన్నాం కదా చూడండి అంటూ నవ్వుతుంది. అయినా ఆ నవ్వులో వెలుగు కనపడడం లేదు హేమంత్కి. సరే అయితే రా భోజనం చెయ్యి, లేదంటే నేను కూడా తినను అంటూ ప్లేట్ పక్కకు తోసేశాడు. అబ్బా ఏంటండి ఇది, చిన్న పిల్లల మారమేంటి అంటూ ప్లేట్ అందుకొని కలిపి గోరుమిద్దలు పెడుతుంటే తింటూ ఆమె చెంగు దోసిన నడుము వంపును చూస్తూ వడ్డానం గురించి ఆలోచిస్తున్నాడు. మళ్ళీ వెంటనే ఈ లోకంలోకి వచ్చి ప్లేట్ అందుకొని శ్రీమతికి కూడా గోరు ముద్దలు పెట్టి పూర్తయ్యాక బుగ్గ మీద గట్టిగా ఓ ముద్దు ఇచ్చి లోనికి పారిపోయాడు. కానీ రోజా మాత్రం ఎప్పట్లా వెంటపడలేదు. గిన్నెలు సర్దేసి నిశ్శబ్దంగా వచ్చి అటువైపు తిరిగి పడుకుంది. హేమంత్ వెళ్ళి ఇటుగా తిప్పి ఒక్క మాట కూడా మాట్లాడకుండా దగ్గరకు తీసుకుని తన గుండెలపై పడుకోబెట్టుకున్నాడు. కాసేపటికి రోజా కళ్ళల్లో నీరు జారి హేమంత్ గుండెను తడపటంతో లేచి లైట్ ఆన్ చేశాడు. రోజా కూడా లేచి కూర్చుంది. ఏకదాటిగా జారుతున్నాం తన కన్నీరును చూసి కంగారు పడుతూ. అంతలోనే తనకు ధైర్యం చెప్పేందుకు తమాయించుకుని రోజాకు దగ్గరగా జరిగి దించుకొని ఉన్న తలని చేత్తో పైకి లేపి కళ్ళలోకి చూస్తూ అడుగుతున్నాడు. చిన్ను ఏమైందిరా, ఎందుకా కన్నీరు, ఏమైందో చెప్పు అంటూ ప్రేమగా అడిగేసరికి ఒక్కసారిగా గాఢంగా హత్తుకుంది రోజా. తన కౌగిల్లో లాలిస్తూనే మళ్ళీ అడిగాడు. ఏమైంది బంగారం, నా దగ్గర కూడా దాపరికాలా, నాతో పంచుకొని భావాలు ఉన్నాయా నా చిన్నుకి? చెప్పేస్తుంది కదా చెప్తుంది అంటూ ముద్దుగా బుజ్జగిస్తూ ఉంటే కౌగిలి విడివడి చిన్నగా ఎక్కిలు పెడుతూ అడుగుతుంది. ఏమండి మీరు మీరు అని ఆగింది. హా నేను, చెప్పు బంగారం, ఏంటి నేను అని అడిగాడు. మీరు మరో పెళ్లి చేసుకుంటారా అంది. ఆ మాటతో షాక్ అయ్యాడు హేమంత్. ఏంటి చిన్ను, ఏమైంది నీకు, ఎందుకు ఇలా అడుగుతున్నావు? నా ప్రవర్తనలో ఏమైనా తేడా కనిపిస్తుందా చెప్పరా, ఇప్పుడే ఈ క్షణమే నన్ను నేను నిరూపించుకుంటాను అని హేమంత్ అనేసరికి నోటికి చెయ్యడ్డు పెట్టి, అయ్యో లేదండి, ఎప్పటికి కాదు కూడా, మీరు పొరపాటు చేస్తారు అంటే నా మనసు ఒప్పుకోదంది. మరేంటి బంగారం, అసలు అలాంటి ఆలోచన ఎందుకొచ్చింది నీకు అంటే, మరే పెళ్ళయ్యి రెండేళ్ళు కావస్తుంది కదా, మనకింకా పిల్లలు లేరు కదండి. బహుశా నాకు పిల్లలు పుట్టరేమో కదా, అందుకని మీరు వేరే పెళ్లి చేసుకుంటారా అండి అంది వచ్చే కన్నీళ్లను ఆపేందుకు ప్రయత్నిస్తూ. పిచ్చిదానా, ఎవరన్నారలా? పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. అసలు ఇలాంటి ఆలోచన ఎలా వచ్చింది నీకు? అమ్మ వాళ్ళు ఏమైనా అన్నారా అని అడిగాడు. లేదండి, పాపం అత్తమ్మ వాళ్ళు ఎక్కడెక్కడ జాతకాలు అవి చూపిస్తూ పూజలు వ్రతాలు చేయిస్తున్నారు. వెళ్ళినప్పుడల్లా అమ్మ కూడా ఏదొక డాక్టర్ దగ్గర తీసుకువెళ్తుంది. మొన్న అత్తమ్మ వచ్చినప్పుడు పక్కింటి ఆవిడ చెప్పారు, ఎవరో ఒకరికి ఇలాగే పిల్లలు లేకపోతే రెండో పెళ్లి చేశారట. ఆమెకి బాబు పుట్టాడట. కొన్నాళ్ళు మొదటి భార్య ఇంట్లో ఉండి వాళ్ళని చూసుకుంటూ కొన్నాళ్ళకి ఉండలేక వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయిందట. ఆమె వెళ్ళింది కానీ నేను వెళ్ళలేనండి. మిమ్మల్ని వదిలి ఉండే రోజే వస్తే ఇక్కడే ప్రాణాలు వదిలేసిపోతాను, కానీ మీకు దూరంగా బతకలేనండి. అలా అని మీకు వారసునివ్వలేని జీవితం ఎలా గడపాలి? ఇంత ప్రేమని పంచే మీకు నేనేమివ్వగలను అంటూ ఆగని దుఃఖంతో విలపిస్తుంది. రోజాని దగ్గరకు తీసుకొని గట్టిగా హత్తుకొని ఉబికే కన్నీటి బొట్టకు స్వేచ్ఛనిచ్చి, చిన్ను అలా ఎలా అనుకున్నావురా? నిన్ను వదిలేసి వేరే అమ్మాయిని చేసుకుంటానని, నా ప్రేమని కాదని వేరొకరిని మనసులోకి చోటిస్తానని ఎలా అనుకున్నావు? ఎక్కడో ఏదో జరిగిందని, ఎవరో ఏదో అన్నారని నువ్వు ఇలా భయపడ్డంలో అర్థముందా? నువ్వు లేని నాకు మాత్రం జీవితం ఉంది అంటావా? ఉన్న ఆ జీవితంలో నేను ఆనందంగా ఉంటానంటే నువ్వు నమ్ముతావా? అయినా ఇప్పుడు మనకేంట్రా లోటు? పిల్లలేనా నిన్ను విసిగించి పరుగులు తీయించి మారం చేసే నేను లేనా? నాతో ఆటలాడి అలసిపోయి ఒడిలో నిద్రపోయే పసిపాపలా నువ్వు నాకు లేవా? ఇక వేరే కావాలా? పోనీ అంతగా కావాలనుకుంటే ప్రపంచంలో అమ్మా నాన్న లేని పిల్లలు ఎంతమంది లేరు? వాళ్ళలో ఒకరికైనా మనం అమ్మ నాన్న కాలేమా చెప్పు అంటూ ఇంకా లాలనగా కౌగిల్లో బంధిస్తూనే తన ఆనందం కన్నీళ్లలో కరిగిపోయనీయకుండా కళ్ళు మూసి ప్రేమగా ఒదిగిపోతుంది రోజా తన శ్రీవారి ప్రేమలో. పరవశించే ప్రేమలో ఒకరికొకరు పసి పాపల్లా ప్రేమని పంచుకుంటూ నిద్రపోయారు. తెల్లారింది. రోజు మళ్ళీ సంతోషంగా మొదలైంది. స్నానం చేసి వంటగదిలో ఉన్న శ్రీమతి దగ్గరికి వెళ్ళి రాత్రి తనని ఆశ పెట్టిన వడ్డానం చేయించేందుకు శ్రీమతి నడుమును కొలిచేందుకు సిద్ధమయ్యాడు. దగ్గరగా వెళ్ళి, బేబీ కదలకు, అలాగే ఉండు అని చేతివేళ్ళు కొలతలకు సిద్ధం చేసి మొదలుపెట్టాడు. అతని మృదువైన స్పర్శ నాభిని తాకేసరికి మేనిలో పులకింతలు రేగి రెప్పలు మూతలు పడ్డాయి. కందిపోతుందేమో అనేట్టుగా మెల్లగా ఒక్కో జానతో కొలుస్తూ చుట్టుకొలత పూర్తి చేసి పైకి లేచాడు.
ఇంకా తమకంలోని చిన్నగా చెమట బొట్లు చిందిన మేనిలో అలా చెదిరిన కురులు మేముపై పడుతూ ఉంటే చెమటకు చెదిరి కనుబొమ్మల నుండి జారిన సింధూరం మొహంతో మూగబోయి ముద్దుగా ఉన్న పెదాలతో ఎల్లోరా శిల్పంలా వయ్యారంగా నించున్న ఆ రోజా పువ్వు లాంటి అందాల రాశికి అదరముద్ర వేసి ప్రాణాన్ని పోశాడు ఈ ప్రేమశిల్పి. అప్పుడు కదిలి సిగ్గుతో హేమంత్ గుండెల్లో తలదాచుకొని రాగాలు పోతుంది రోజా. ఓయ్ ఓయ్ నీ బొట్టు అంటే నా షర్ట్ మరక అయిపోతుందేం, మళ్ళీ ఆఫీసులో వాళ్ళందరూ అడిగితే ఈ ఎపిసోడ్ వాళ్ళకి చూపించాలి అంటూ చేతులు పైకెత్తేశాడు. చీ పోండి, చేసేదంతా చేసేసి మళ్ళీ నన్నే అంటారు. అంత భయమున్న వాళ్ళు ఇలా ఎందుకు రావాలట? పోనీ వస్తే వచ్చారు, ఈ అల్లరి ఏంటి అట అంటూ ముద్దైన కోపంతో నెట్టేసి వెనక్కి తిరిగిపోయింది. అది కాదు శ్రీమతి గారు అంటూ వెనక నుండి పెనవేసిన పోండి దగ్గరికి రావద్దు అంటూ కోపంగా నెట్టేస్తుంటే ఇంకా హత్తుకొని దొరికిన చోటల్లా ముద్దులతో తడిపేశాడు. హాయిగా తడిచిపోయింది రోజా. నవ్వుతూ సాగనంపింది ఆఫీస్కి. సంతోషంగా వెళ్ళాడు హేమంత్. రాత్రికి వచ్చేసరికి తలుపు చారేసి ఉంది తప్ప గడియ పెట్టలేదు. ఏం చేస్తుందా అనుకుని వస్తూ పిలిచాడు. బేబీ ఎక్కడున్నావు అని హెల్మెట్ బ్యాగ్ దాని స్థానంలో అది పెడుతూ, ఆ ఏమండి వచ్చేసారా, ఇదిగో లోపల ఉన్నాను అంటూ తలుపు తెరిచి ముఖం మాత్రం బయటకు పెట్టి, గది శుభ్రం చేస్తున్నా అండి, ఇవాల్టికి బయట బాత్రూంలో స్నానం చేయరా ప్లీజ్ అంటూ ముద్దుగా అడుగుతూ ఉంటే నవ్వుకొని, సరే చేస్తానులే కానీ ఇప్పుడేంటిలా పొద్దున్న చేద్దు కదా అన్నాడు సోఫాలో ఉన్న టవల్ తీసుకుంటూ. అయిపోతుందిలేండి, మీరు స్నానం చేసి వచ్చేయండి, వంట అయిపోయిందిలేండి, త్వరగా వచ్చేస్తే తినేద్దాం, బాగా ఆకలిగా ఉంది ఇవాళ అనేసరికి అలాగే అని స్నానానికి వెళ్ళాడు హేమంత్. స్నానమై వచ్చేసరికి టేబుల్పై అన్ని సర్ది వడ్డిస్తూ ఉండటంతో వచ్చి కూర్చున్నాడు. ఇష్టమైన వంట చేసి కొద్ది కొద్దిగా మాత్రమే వడ్డించింది. అదేంటిరా మరి కాస్త పెట్టు అంటే, సరిపోతుందిలేండి, ఎక్కువగా తింటే ఇబ్బంది, వేడివేడిగా పాలు కాచిస్తానులేండి అని తినడంలో మునిగిపోయింది. చీ రాక్షసి, అన్నీ పెట్టి ఊరిస్తుంది పోవే అంటూ పెట్టింది తిని లేచి చెయ్యి కడుక్కుంటూ ఉండగా, ఏమండి సడన్గా తలనొప్పి మొదలైంది, త్వరగా వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకురారు ప్లీజ్ అనగానే ఏమైందని కంగారు పడుతూ షర్టు టీషర్ట్లోనే కీస్ తీసుకుని బయలుదేరాడు. ట్యాబ్లెట్ తీసుకువచ్చి లోనికి వచ్చి రోజా కనబడకపోగానే తలుపు లాక్ చేసి వచ్చాడు. పిలుస్తుంటే లోపల నుండి పలికింది, మళ్ళీ మొదలుపెట్టావా, బాగాలేనప్పుడు ఎందుకురా, రేపు చేసుకోవచ్చు కదా అంటూ కీస్ టేబుల్పై పెట్టి కాసిని నీళ్ళు తాగి బాటిల్ తీసుకుని ట్యాబ్లెట్ పట్టుకుని తలుపు తెరిచాడు. రేపు చేసుకోవచ్చా అంటూ చిలిపిగా చూస్తూ అడుగుతుంది రోజా. మల్లెల మరువాల పరిమళాల పందిర్లో ముద్దుగా విరిసిన ఎర్ర గులాబీ గుత్తు రా రమ్మని ఆహ్వానిస్తున్నట్టు లోలో పులకింతలు రేపుతుంది తన ప్రియసఖి.
తెల్లని మల్లెలా వాన కురిసి వెలిసినట్టు, మరువాలమాల అపాదమస్తకం అలంకరించినట్టు గది అంతా మత్తెక్కిస్తూ ఉంటే నిండైన గులాబీ రంగు చీరలు కొంటెగా కూర్చొని చూస్తూ ఉంటే చీకటిని మత్తెక్కించే అందమైన కళ్ళు, వెన్నెల్లో విరిసిన కలువ రేకుల్లాంటి పెదవులు, చంద్రుని వెన్నెల్లో వెలుగుతూ అల్లాడి మెరిసే నీటి ఛాయలాంటి మేని సొగసు వయసును రేగెత్తిస్తూ ఉంటే హేమంత్ హృదయంలో గ్రీష్మం మొదలైంది. తలుపు దగ్గరగా వేసి బాటిల్ పక్కన పెట్టి మెల్లగా అడుగులు అడుగు వేసుకుంటూ రెప్పపాట్లో ఆ అందం మిస్ అయిపోతుందా అన్నట్టు చూస్తూనే దగ్గర చేరిపోయాడు. ముసిముసిగా నవ్వుకుంటూ ముద్దుగా ముడుచుకొని కూర్చొని ఉంది రోజా. మెల్లగా తనని అందుకునేంతలో చటుక్కున అటువైపుగా మంచం దిగేసింది రోజా. ఏ ఏంటిది ఇలా ఊరించి అందకుండా పోతావేం అంటున్నాడు ఉడుకు ముఖం పెట్టి. నేనెక్కడికి పోతాను శ్రీవారు ఆత్రంగా ఉన్నారు. చలాకిగా అందుకుంటే వశమైపోతాను, అలా చటుక్కున చిక్కేస్తే మజా ఏముంది అంటూ అట్నుండే ఊరిస్తుంది చిలిపి కళ్ళతో నవ్వుతూ. ఆహా అలాగా, ఉండు అయితే, ఇవాళ దొరికితే నీ పని అయిపోయినట్టే అంటూ మంచం మీద నుండి అటుగా దూకపోతే మంచంపై పడ్డాడు. చిలిపిగా నవ్వుతూ తెరదించింది రోజా. అటు దిగి తెరలో నుండి మసకగా కనిపిస్తున్న అందాలను లాగేస్తూ చూస్తూ సగం వెలుగు పంచే దీపపు కాంతిలో అందాన్ని మత్తెక్కించే పరిమళాలను ఆస్వాదిస్తూ తెరలో నుండే రోజాను చేరి సుకుమారంగా పెదవులను తాకాడు. కదలకుండా అలాగే ముద్దును అందుకుంది రోజా. ఆ ఆనందం కూడా అందుకోవాలని మళ్ళీ జారుకుంది. ఒడుపుగా తెర తొలగించి జారుకుంటున్న చలి చెంగును చురుకుగా అందుకున్నాడు. అంతే, దొరికేసిందిగా. అడుగులు ఆగిపోయాయి రోజాకి. తన శ్రీవారికి త్వరగానే దొరికినందుకు మురిసిపోతుంది. అసలైన ఆట కోసం తపిస్తూ. చెప్పండి శ్రీమతి, నేను గెలిచానా మరి అంటూ కొంటెగా అడుగుతూ ఉంటే, నన్ను గెలిచిన ప్రేమకు ఓడారు, మిమ్మల్ని నేను ఓడించి మీ ప్రేమలో గెలిచాను అంది ఇంకా అందంగా. ఇంకాస్త దగ్గరైపోయి మరింత ఆనందాన్ని రుచిచూస్తున్నారు. అలసట ఓటమి లేని ఆటలో ముగ్ధులై మునకాలేస్తున్నారు. ఆ రేయి వారికి జాగరమే. తెల్లవారవుతూ ఉండగా లేచి స్నానానికి వెళ్ళింది రోజా. స్నానం చేసి టవల్ చుట్టుకొని వచ్చేసరికి మరోమారు లాగేశారు హేమంతు. వద్దు అంటుంటే ఒదిగిపోయింది ఆశగా. మళ్ళీ లేచి స్నానం చేసి వస్తూ హేమంత్ను చేరి స్పృహ లేకుండా పడిపోయింది రోజా. హేమంత్ కంగారుగా మంచంపై పడుకోబెట్టి దుప్పటి కప్పి వేడివేడిగా కాఫీ పెట్టి తెచ్చాడు.
ముఖం మీద నీళ్లు చిలకరించి కాస్త తెలివి పడగానే కాఫీ తాగించాడు. తాగి కాస్త వెనక్కి చారబడింది రోజా. సారీ బంగారం, నిద్ర లేకుండా చేశాను, నాదే తప్పు. ఇవాళ ఆఫీస్కి వెళ్ళనులే, నువ్వు డ్రెస్ మార్చుకో, డాక్టర్ దగ్గరకు వెళ్దాం, ఇంకేదైనా సమస్య ఉందేమో చూపిస్తాను. అసలే ఈ మధ్య పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నావు. మొబైల్ తీసేసరికి వద్దని మొబైల్ తీసుకుంది. ఏంట్రా ఎందుకు వద్దు, ఈసారి వెళ్దాం అంటుంటే హేమంత్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ తన చెయ్యి అందుకొని పొత్తి కడుపుపై ఉంచేసరికి ఓ క్షణం ఏమి అర్థం కాకపోయినా కాసేపటికి అర్థమై తనని చంటి పిల్లలా అందుకొని గట్టిగా చుట్టేసి ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నాడు. రోజా కళ్ళు ఆనందంతో వర్షిస్తున్నాయి. తన వాళ్ళకి కబురు పెట్టేశాడు. అందరూ వచ్చేశారు. సంతోషంగా రెండు రోజులు గడిపేశారు. వాళ్ళు వెళ్ళారు. హేమంత్ కూడా ఆఫీస్కి వెళ్ళి వీలు కుదిరినప్పుడల్లా తన శ్రీమతి నాజుకైన నడుముకు స్వయంగా వడ్డానం డిజైన్ చేసి అది ఇచ్చి అలాగే చేయమని బెత్తాయింపు చేశాడు. ఇరవై రోజుల్లో ఇచ్చేస్తాను అని చెప్పారు. సంతోషంగా ఇంటికి వచ్చేశాడు హేమంత్. భర్త ఉల్లాసానికి కడుపులో బిడ్డే కారణమని అనుకుంది రోజా. అంతలోనే అనుకోని పరిణామం. ఎంతో ఉల్లాసంగా వడ్డానం కోసం ఆఫీస్ నుండే కాల్ చేశాడు హేమంత్. రెండు రోజుల్లో వచ్చి తీసుకువెళ్ళండి అనగానే ఎగిరి గంతేశాడు. దానికి ఆఫీస్లోని వారంతా హేమంత్ ధోరణికి నవ్వుకున్నారు. హేమంత్ సంతోషంగా ఇంటికి వచ్చేశాడు. రిలాక్స్ అవుతూ ఉండగా తెలిసింది లాక్డౌన్ సంగతి. అంతే నీరుగారిపోయాడు హేమంత్. తన శ్రీమతికి ఇవ్వవలసిన బహుమతి అలా బందీ అయిపోయింది. మెల్లగా మూడు నెలలు గడిచిపోయాయి. లాక్డౌన్ సంధించేసరికి రోజాకి ఆరో నెల వచ్చేసింది. ఇంట్లో ఉండి భార్యతో సరసల్లాపాల్లో తెలియలేదు కానీ తను కూడా సుఖానికి అలవాటు పడిపోయాడు. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళటం కాస్త కష్టంగానే తోచింది. మెల్లగా వెళ్ళొస్తుంటే ఒకరోజు ఆఫీస్ నుండి వచ్చేసరికి అమ్మా నాన్న అత్త మామ అందరూ ఉన్నారు. ఏమైందా అని కంగారుగా లోనికి వచ్చాడు. అంతా బాగానే ఉన్నారు, మరి ఏమిటి హడావిడి అని భార్య వంక చూస్తుంటే అత్తగారు మాట్లాడారు. ఏడవ నెల వచ్చింది కదా బాబు, శ్రీమంతం లాంటి ముచ్చట్లు చేసేందుకు వీల్లేదాయేం, అందుకే కనీసం పురిటికైనా తీసుకెళ్దామని వచ్చాము. అందరినీ పిలిచి వేడుక చేసుకునే ఆనందం సమయం, కానీ ఇలా అయిపోయింది. సరేలే, ఏదైనా తల్లి బిడ్డ క్షేమమే కదా మనకి ముఖ్యం అంటే ఆవిడ చెప్పుకపోతుంటే రోజా ముఖం మాత్రం వాడిపోయి ఉంది. ఏంటా అని హేమంత్ నేరుగా గదిలోకి వెళ్ళిపోయాడు. రోజా కూడా వస్తుంది ఆ నమ్మకంతో. అలాగే వెనకే వెళ్ళి చెప్తుంది తనకు వెళ్ళటం ఇష్టం లేదని, భర్తను వదిలి ఉండలేనని. తను కూడా బుజ్జగిస్తున్నాడు ఎలాగోలా నచ్చెప్తానని.
మొత్తానికి ఓ నిర్ణయానికి వచ్చి ఇద్దరు కలిసి తెగేసి చెప్పేశారు రోజా పుట్టింటికి వెళ్ళేది లేదని. వాళ్ళు అనురాగానికి మురిసిపోయి ఇక చేసేదేమీ లేక రెండు రోజులుండి ఎవరిల్లుకి వారు వెళ్ళిపోయారు. తొమ్మిదో నెల వచ్చాక రోజా తల్లిదండ్రులు మాత్రం వచ్చి కూతురి ఇంట్లోనే ఉండి జాగ్రత్తగా చూసుకోసాగారు. ప్రేమలో హాయిగా సేద తీరుతున్న ఓ రాత్రి నొప్పులు మొదలయ్యాయి. హడావిడిగా హాస్పిటల్కి తీసుకువెళ్లారు. కాస్త ఇబ్బంది పన్నా కూడా నార్మల్ డెలివరీ అయ్యి ముద్దైన మగబిడ్డకి జన్మనిచ్చింది రోజా. ఇక మిన్నంటే ఆనందం హేమంత్ సొంతమైంది. భార్యని బిడ్డని చూసుకొని మురిసిపోయాడు. విషయం తెలిసి హేమంత్ తల్లిదండ్రులు కూడా వచ్చి మనవడితో ఆడుకుంటూ ఓ పది రోజులు గడిపేశారు. ఈసారి మాత్రం పుట్టింటికి వెళ్ళక తప్పలేదు రోజాకి. అయిష్టంగానే వెళ్ళింది తప్పక. హేమంత్ తల్లిదండ్రులు అతనికి తోడుగా అక్కడే ఉండిపోయారు. అప్పటికి చేతికొచ్చిన వడ్డానం అని వారే కారణాల వలన బయటకు తీయటం కుదరలేదు. భార్య లేని ఒంటరి సమయాన తన కోసం ఇష్టంగా చేయించుకున్న వడ్డానం తీసి దాన్ని తాకుతూ మురిసిపోయేవాడు. అక్కడ రోజా తన భర్త షర్ట్ పక్కనే పెట్టుకుని పడుకునేది. వారి పిచ్చి ప్రేమకి వారి వారి తల్లిదండ్రులు నవ్వుకోవడమే రోజు. మెల్లగా ఐదు నెలలు పూర్తయ్యేసరికి తన శ్రీమతి బిడ్డతో సహా ఇంటికి వస్తుంది అని ఘనంగా ఏర్పాట్లు చేశాడు హేమంత్. ఇది వరకటి కంటే ఎక్కువగా సౌకర్యాలు అన్నీ అమర్చాడు. రోజా ఇంటికి వచ్చిన పది రోజులు తన తల్లి అక్కడే ఉండి అన్ని అలవాటయ్యే వరకు చూసుకుని జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు. ఇంకో పది రోజులు ఉంది అత్తగారు మామగారు కూడా ధైర్యం చెప్పి వెళ్ళిపోయారు. ఇక రోజాకి పనిలో సహాయం చేయటం, చిన్నోడిని చూసుకోవటం హేమంత్ బాధ్యతగా మారింది. ఆఫీస్లో అలసిపోయి వస్తుంటాడని సాధారణంగా హేమంత్ని ఇబ్బంది పెట్టేది కాదు రోజా. కానీ తనే స్వయంగా బాధ్యత తీసుకుని వారాంతరాల్లో బాబును ఆడిస్తూ పడుకోమని చెప్పేవాడు. అలాగే అలసి నిద్రపోయిన రోజా పక్కన తన భుజంపై నిద్రపోయిన బాబుని పడుకోబెడుతూ పైట చెదిరి నిండుగా ఊరిస్తున్న చోటును చూస్తూ కాసేపు మోహితుడయ్యాడు. బాబుని బొజ్జోబెట్టి పక్కనే కూర్చున్న హేమంత్ని నిద్రలో ఆ చిట్టి పాదాలతో తన్నాడు పసివాడు. అప్పుడు తేరుకొని నవ్వుతూ, రే నాన్న, నాకు తెలుసులేరా, ఒకప్పుడు నాకు సొంతమైన ఆస్తి ఇప్పుడు నీది అంటావు అంతేగా. సరే, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడివంటే ఇదే కాబోలు. కానీరా ఎన్నాళ్ళు నీ జూలు, ఎప్పటికైనా నాది నాకు దక్కక మారదురా బుజ్జి అని నవ్వేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బుజ్జిగాడికి సంవత్సరం అయ్యేసరికి గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. రెండు రోజులుండి బాబుని తీసుకుని వెళ్తాము అని వాణ్ణి వెంట పట్టుకుని వెళ్లారు రోజు తల్లిదండ్రులు. ఇక వాళ్ళ కాస్త ఏకాంతం ఇద్దామని హేమంత్ తల్లిదండ్రులు కూడా వెళ్ళిపోయారు. ఇక వారికి ఏకాంతం దొరకటంతో ఆఫీస్కి సెలవు పెట్టేశాడు హేమంత్.
పనయ్యాక స్నానం చేసి చీర కట్టుకోవటం పూర్తయ్యాక అప్పుడు మెల్లగా దగ్గరకు వస్తూ, అలాగే ఆగు బేబీ, కదలకు అన్నాడు హేమంత్. ఏంటండి మళ్ళీ ఏం వేషాలు మొదలుపెట్టారు అంది ఏంటో తెలుసుకునే ఆత్రంలో. చెప్పాగా కంగారెందుకు, కళ్ళు మూసుకో అనేసరికి మెల్లగా రెప్పలు వాల్చింది రోజా. దగ్గరగా చేరి తాకి తాకనట్టు నడుంపై వేళ్లను ఆడిస్తూ ఉంటే గిలిగింతలు రేగి కళ్ళు మూసుకుని మెలకలు తిరిగిపోతుంది రోజా. ఆమె పరవశాలను చూస్తూ ఇంకాస్త మోహితుడైపోతున్నాడు హేమంతు. రెండు నిమిషాల తర్వాత మెల్లగా ఆమె భుజం పట్టి నడిపించి ఓ చోట ఆపి వెనక నుండి నడుము చుట్టేసి చెవి దగ్గరగా చేరి వేలాడే కమ్మలకు తాకకుండా సుకుమారంగా పెదవులు చెవులను తాకేలా చెప్తున్నాడు, సఖీ ఓసారి కళ్ళు తెరువు అని. మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా అద్దంలో అల్లుకపోయి ఉన్న వారిరువురి జంటను చూసి మొహంలో సిగ్గుతోచి కళ్ళను నేలకు చేర్చింది పెదవులు వణుకుతూ ఉండగా. అలా సిగ్గుపడితే ఎలా బేబీ, ఇన్నాళ్ళు ఎదురు చూసింది చూడు ఓసారి అంటూ చుట్టేసిన చేతులు తీశాడు హేమంతు. రోజా కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి. అద్దంలో చూస్తూనే మాట్లాడుతుంది. ఏంటి శ్రీవారి ఇది, ఇది ఎప్పుడు కొన్నారు అని అడిగింది ఆశ్చర్యంగా. ఎందుకు అడుగుతారు శ్రీమతి గారు, కొండం కాదు, నా హృదయరానికి స్వయంగా డిజైన్ చేసి మరీ చేయించాను. అది చేతికొచ్చేసరికి తమరి నడుము సైజు పెరిగి చిన్నోడు కూడా బయటకు వచ్చేశాడు. ఏం చేయను, ఇప్పటికీ నా ముచ్చట తీరింది. ఎలా ఉంది శ్రీమతి అంటూ మెడ చుట్టూ చేతులు వేసి అడుగుతున్నాడు. ఆ చేతులు నడుముకు చుట్టూరా వేసుకుని, చూడండి ప్రేమగా నా నడుము చుట్టేసే మీ చేతుల కన్నా అందమైందా ఈ వడ్డానం అంటూ హేమంత్కి ఎదురుగా తిరిగి, మీ ప్రేమలో వెచ్చగా దాచేసే మీ కౌగులి కన్నా విలువైనదా నా ఒంటిని తాకే ఈ బంగారం అంటూ అతడి గుండెలపై వాలిపోయింది. ఆమె ముఖాన్ని అతడి అరచేతిలో దాచి, లేదు బంగారం, నీ ప్రేమ దగ్గర ఏ వస్తువు విలువైనది కాదు. నీ నవ్వు ముందు ఏ అలంకారం ఎక్కువ కాదు. అయినా ఏదో చిన్న ముచ్చట నాదైనా నీ అందమైన నడుముకు దిష్టి తగలకుండా ఓ చిన్న వడ్డానం వెయ్యాలని నా ఆశ తీరింది. ప్రేమ నా చింతనుంది, ఇక నా కోరికే అని ఆ గడి చిలిపిగా నవ్వుతూ, అది కూడా మీకు చేరువగానే ఉంది, తమర్దే ఆలస్యం అంటూ చిన్నగా నవ్వటంతో ముందుగా చేతులకు తర్వాత కాళ్లకు పనిచెప్పాడు హేమంత్ రోజాను ఎత్తుకొని పడక వరకు అడుగులు వేసేందుకు. ఇక ఈ హేమంత్ రోజాలు ప్రేమ వానలో తడిసి ముద్దవుతూ ప్రేమ పరిమళాలను వెదజల్లుతున్నారు. మరి రోజా రోజా పరవశాల పూలమాలే ఆమె జడలు అతడి ఒడిలో. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.